హాయ్ అండి. నమస్తే. Welcome back to my channel. ఈరోజు చాలా విశేషమైన రోజు. వినాయక చవితి సందర్భంగా మీ అందరూ నాకు మంచి గిఫ్ట్‌నైతే ఇచ్చారండి. మన ఛానల్ 1K subscription పూర్తయింది. మీ అందరి బ్లెస్సింగ్స్ ఎప్పటికీ ఇలాగే ఉండాలని కోరుకుంటూ, మీకు ఉపయోగపడే వీడియోలు చేస్తానని ప్రామిస్ చేస్తూ, దేవునికి నైవేద్యం పెట్టే ఉండ్రాళ్ళ పాయసం ఈరోజు ప్రిపేర్ చేసుకుందాము. సో, ముందుగా 3 టేబుల్ స్పూన్ల శనగపప్పుని నానబెట్టుకోవాలి ఒక హాఫ్ అన్ అవర్ పాటు. తర్వాత ఒక ప్యాన్‌లో ఒక కప్పు నీళ్లు వేసుకొని, ఉండ్రాళ్ళనేవి చప్పదనం లేకుండా ఒక 2 టేబుల్ స్పూన్లు బెల్లం, పావు టీ స్పూన్ నెయ్యి వేసుకొని, ఇవి కాస్త కరిగే వరకు మరిగించుకొని, దీంట్లో ఇప్పుడు మనం ఒక కప్పు వాటర్‌కి ఒక కప్పు బియ్యం పిండి పర్ఫెక్ట్ మెజర్‌మెంట్ అనమాట. ఈ బియ్యం పిండి వేసుకొని ఉండలనేవి ఏవి లేకుండా ఉడికించుకోవాలి. ఇలా దగ్గర పడుతుందండి. పర్వాలేదు, మనం తర్వాత చల్లారిన తర్వాత చేత్తో వత్తుకుంటే ఉండలనేవి ఏది లేకుండా ఉంటుంది. టెన్షన్ పడాల్సిన అవసరమే లేదు. ఇది కాస్త చల్లారేందుకు పక్కన పెట్టుకున్నాక చేత్తో ఉండలనేవి లేకుండా ఇలా ఒత్తుతూ మెత్తటి డౌని ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా ముద్ద ప్రిపేర్ చేసుకున్న తర్వాత దాంట్లో నుంచి చిన్న చిన్న ముద్దలు తీసుకొని ఉండ్రాళ్ళు ప్రిపేర్ చేసుకోవాలి. సేమ్ మన తాలికలు కూడా ఇంతేనండి. నేను ఐకార్డ్‌లో ఇస్తాను, ఒకసారి చెక్ చేసుకోండి. సో, కొంచెం కొంచెం పిండి తీసుకుంటూ మనం మాక్సిమం ఉండ్రాళ్ళన్నీ ఒకే సైజులో ప్రిపేర్ చేసుకోవటానికి ట్రై చేయండి. ఒకవేళ అలా కుదరకపోతే ఏదైనా చిన్న మెజర్‌మెంట్ స్పూన్ తీసుకొని దాంతో పిండి తీసుకొని ఉండ్రాళ్ళు ప్రిపేర్ చేసుకోండి. మనకి ఉండ్రాళ్ళు ప్రిపేర్ చేసేటప్పుడు చేతికి అంటుతూ ఉంటుంది కాబట్టి కొంచెం నూనె రాసుకొని ఇలా అన్ని ఉండ్రాళ్ళు రెడీ చేసుకొని ఇంత ముద్ద ఉన్నప్పుడు పక్కన పెట్టుకోండి ఉండ్రాళ్ళు. ఈ ముద్ద మనకి బియ్యం నీళ్లు చేసుకోవటానికి ఉపయోగపడుతుంది. ఒక హాఫ్ కప్ నీళ్లు తీసుకొని ఈ ముద్ద వేసేసి ఇలా నీళ్ళగా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకుంటే మనకు పాయసాన్ని చిక్కదనం కోసం ఉపయోగపడుతుంది. అలాగే ఒక గిన్నెలో ఒక హాఫ్ లీటర్ మిల్క్ తీసుకొని కాచి చల్లార్చుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలో 3 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకొని బాదాం, కాజు అలాగే ఎండు కొబ్బరి ఈ మూడింటిని లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలా రెడీ అయిన తర్వాత దీన్ని కూడా పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు పాయసం ప్రిపేర్ చేసుకోవటానికి ఒక గిన్నె పెట్టుకోవాలి. కొంచెం పెద్ద గిన్నె తీసుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు బియ్యం పిండి తీసుకున్నాం. దాంట్లో ముద్ద పక్కన పెట్టాం కాబట్టి కప్పుకి 4 కప్పులు సరిపోతుంది. కాకపోతే కొంచెం ముద్ద పక్కన పెట్టాం కాబట్టి 3 కప్పులు అయితే నీళ్లు తీసుకోవాలి. ఇప్పుడు దీంట్లో ఒక పావు టీ స్పూన్ నెయ్యి అలాగే నానబెట్టిన శనగపప్పు వేసుకొని హాఫ్ కుక్ అయ్యే వరకు ఉడికించుకోవాలి. ఇలా రెడీ అయిన తర్వాత దీంట్లో ఉండ్రాళ్ళు వేసుకొని, ఉండ్రాళ్ళు మనకి కట్ చేస్తే కేక్ లాగా కట్ అవ్వాలండి, అంతవరకు ఉడికించుకోవాలి.
ఇవి బాగా ఉడికిన తర్వాత ఇప్పుడు దీంట్లో మనము ఇందాక రెడీ చేసి ఉంచుకున్న బియ్యం పిండి ముద్ద వాటర్ ఉన్నాయి కదా! దాన్ని వేసుకోవాలి. దీనివల్ల మనకి పాయసం చిక్కదనం వస్తుందనమాట. తర్వాత దీంట్లో ఒక కప్పుంబావు వరకు బెల్లం వేస్తున్నాను. ఎందుకో నా బెల్లం కొంచెం చప్పగా అనిపిస్తుందండి. కాబట్టి కొంచెం ఎక్కువ వేసాను యాక్చువల్‌గా. ఒక కప్పు బియ్యం పిండికి ముప్పావు కప్పు బెల్లం అయితే సరిపోతుంది. కొంచెం ఎక్కువ స్వీట్ తీసుకుంటే కప్పు బెల్లం వేసుకోవచ్చు. ఇవంతా బాగా తెల్లకాగాలి. ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లో ఫ్లేవర్ కోసం ఇలాచీ పౌడర్ వేసుకొని ఒకసారి బాగా కలిపేసేసుకొని దీన్ని ఇప్పుడు చల్లారేందుకు పక్కన పెట్టుకోవాలి. మనం ఆల్రెడీ మిల్క్ కాసి పెట్టుకున్నాం కాబట్టి ఇది కాస్త చల్లారిన తర్వాత పాలు పోస్తే విరగకుండా ఉంటాయన్నమాట. ఇది ఒకసారి కలిపేసేసుకొని ఒక కప్పు వరకు పాలు పోసుకోవాలి. కొంచెం ఎక్కువ కావాలంటే పలచదనము ఇంకొంచెం పాలు పావు కప్పు పోసుకోండి, ఏం పర్వాలేదు. సో, ఇలా కలిపేసుకున్న తర్వాత ఇందాక మనం వేయించి పెట్టుకున్న డ్రై నట్స్ ఉన్నాయి కదా! నేతితో సహా వేసేసుకోవాలి. అంతే. చాలా ఈజీగా ఉండ్రాళ్ళ పాయసం ఎంతో వినాయకునికి ప్రియమైన ఉండ్రాళ్ళ పాయసం చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. మీరు కూడా సబ్స్క్రిప్షన్ పూర్తయిన సందర్భంగా మీరు కూడా ఆరగించండి. టేస్ట్ చేయండి. ఎలా వచ్చిందో కామెంట్‌లో తెలపండి. నా ఛానల్ ఫస్ట్ టైమ్ విజిట్ చేస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. Until then bye.